మాకేమంటే సంవత్సరంలో పాప, ఆ పాప ఇట్లా ఇట్లా బయటికి విండో దగ్గరికి వచ్చింది ఆ పాప.
విండో దగ్గరికి
ఆ, బ్యాక్. నమస్తే సార్, నిన్న ఈవినింగ్ నేనే సార్ మీకు ఫోన్ చేసింది.
ఎంతమంది టీచర్లు ఉంటారు ఇక్కడ? అవునమ్మా, ఎంతమంది ఉంటారు టీచర్లు ఇక్కడ?
ఇరవై మంది ఉన్నాం సార్.
ఇరవై ఆరు మంది.
టీచింగ్ నాన్ టీచింగ్ కలిపి ముప్పై మంది ఉన్నాం.
ఇరవై ఆరు ముప్పై మంది ఉంటారు. అంతా లేడీసే, జెంట్స్ ఎవరు లేరు?
లేడీస్ లేదు.
ఓన్లీ అమ్మాయిలదేనా ఇది?
అమ్మాయిలే sir.
Okay. ఎంతవరకు ఉంటారు ఇక్కడ?
Six to inter inter.
sixth Inter వరకు. సరే, నిన్న ఏం జరిగింది చెప్పండి.
ఏమో బస్సు టైం అయిపోయినా బస్సు పొరుమాలు సార్ మాది.
ఏ ఊరు మీది? పోరుమామిళ్ల. పోరుమామిళ్ల ఫ్యామిలీనా?
పొరుమాలు డైలీ వచ్చిపోతారు.
డైలీ వచ్చి పోతుంటారా? ఎంతకాలం ఉండి పని చేస్తున్నారమ్మా?
ఎవరు రెండు వేల ఎనిమిదిలో సార్ జాయినింగ్ అయింది. రెండు వేల ఏడులో జాయినింగ్ అయ్యి రెండు వేల ఎనిమిదిలో ఆర్డర్ ఇచ్చినారు.
రెండు వేల ఎనిమిదిలో జాయిన్.
అప్పటి నుంచి చేస్తాను సార్.
రెండు వేల ఎనిమిదిలో ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్నారు.
ఇంకా సంవత్సరం నేను చేస్తాను.
కాసానగరము, కోడూరు మండలం కాసానగరంలో కస్తూరిబా స్కూల్ ఉంది. ఆ స్కూల్లో పనిచేస్తున్న టీచర్లు ఎవ్రీడే అంటే ఇక్కడ ఫ్యామిలీ ఉండరు, కొంతమంది బద్వేలు, కొంతమంది పూర్వమామలు ఎట్లా ఉంటారు. పూర్వమామల్లో ఎక్కువ మంది ఉన్నారు. పూర్వమామలు ఉంటే అప్ అండ్ డౌన్ చేస్తూ ఇక్కడ డ్యూటీ అయిపోయిన తర్వాత మళ్ళీ పోవడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ వచ్చి ఇక్కడ రోడ్డు మీదకి వస్తే ఏదో ఆటో కానీ లేదా ఏదో ఏ వెహికల్ అవైలబుల్ ఉంటే ఏ వెహికల్ ఆ టైంలో ఆపితే కనుక ఆ వెహికల్ ఎక్కేసి పోతూ ఉంటారు దగ్గర కాబట్టి. నిన్న యథావిధిగా వాళ్ళు డ్యూటీ ముగించుకొని రోడ్డు మీదకి వచ్చిన తర్వాత వరలక్ష్మమ్మ అని చెప్పి ఆమె ఆమెతోటి ఇంకా ముగ్గురు టీచర్లంతా రోడ్డు మీదకి వచ్చారు. నలుగురు కూడా పూర్వమామలకు ప్రయాణం చేయాలని చెప్పి వెహికల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ఒక కారు వచ్చింది. కారు వచ్చి ఒక ఇండికా కారు కానీ లేదంటే చిన్న మారుతి జెన్ కావచ్చు, హండ్రెడ్ కావచ్చు, మారుతి ఎయిట్ హండ్రెడ్ కావచ్చు. ఆ కారు ముందుగానే ఆపి ఉండి దాంట్లో వెనక ముగ్గురు లేడీస్, ముందర డ్రైవరు, డ్రైవర్ పక్కన ఒక జెంట్ ఉన్నాడు అని చెప్పి చెప్తున్నారు. ఒకరికి ఖాళీ ఉంది అంటే నలుగురు ఉండడంతో వీళ్ళు ఒకరికే ఖాళీ ఉంది, ఒకరు వస్తారేమో రాండి అని చెప్పి వాళ్ళు జస్ట్ మాట్లాడకుండా సిగ్నల్ ఇచ్చారు. ఒకరికే ఉందని చెప్పి ఒక ఏళ్ళు చూపించే సరే అని చెప్పి ఈమె అర్జెంట్ పని ఉండి కారులో వరలక్ష్మమ్మ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, ఇక్కడ టీచర్ ఆమె. ఆమె కారు ఎక్కిన తర్వాత ఇరుక్కొని కూర్చుంది. ముగ్గురు ఉన్నారు ఆల్రెడీ కాబట్టి ఇరుక్కొని వెనక కూర్చొని కొద్దిగా ఇబ్బందిగానే కొద్ది దూరం ప్రయాణం చేసాను. జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ప్రయాణం చేసిన తర్వాత ఆమె కారులో కూర్చున్న సమయంలో వాళ్ళ భాష, వాళ్ళ ప్రవర్తన, కొన్ని వాళ్ళ చూపులు అవన్నీ కూడా కొద్దిగా తేడా కనిపించి భయపడిపోయి ఆపమని చెప్పింది. ఐత్రంపేట సమీపంలో ఆగి ఆమె కారు ఆపగా అక్కడ దిగేసింది ఆమె. దిగిన తర్వాత కారు వెళ్ళిపోయింది. ఆమె దిగి నడుచుకుంటా ఒక నాలుగు అడుగులు వేస్తే ఒక దాంట్లో ఆమె మెడలో వేసుకున్న తాలిబొట్టు సరడుకు సంబంధించిన తాళి, తర్వాత పూసలు, నల్ల పూసలు, తర్వాత బంగారు గుండ్లు అవి ఉంటాయి కదా, అవి కింద పడడంతో ఆమెకు డౌట్ వచ్చి చెక్ చేసుకుంటే చైన్ మిస్సింగ్ అయింది. తర్వాత ఆ చైన్ అనేది ఈ కారులో కూర్చున్న వాళ్ళు దొంగలించారని చెప్పి ఆమె అనుమానిస్త అనుమానం వ్యక్తం చేస్తుంది. కాబట్టి ఆమె ఇచ్చే రిపోర్ట్ మీద మేము కేసు నమోదు చేసి దీని మీద ఏదైనా క్లూస్ ఉన్నాయని అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీన్ని డిటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే మేము చెప్పేది ఏంటంటే అపరిచిత వ్యక్తుల కారు కానీ మోటార్ సైకిల్ కానీ ఈ లేడీస్ కాబట్టి ఆపిన వెంటనే వీళ్ళు వాళ్ళ వెంట పోకోకుండా ఆలోచించాలి. ఎందుకంటే అక్కడ పోవడం అనేది వెరీ డేంజరు. కొంతమంది ఈ బంగారు కోసము, వాళ్ళ దగ్గర ఉన్న విలువైన వస్తువుల కోసము అవి తీసుకొని మళ్ళీ వీళ్ళు చెప్తారో ఎక్కడ చెప్తారో అని చెప్పి వాళ్ళని చంపి పడేసి కూడా ఉన్న జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి పోయే ఇట్లా పోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నాము. టీచర్లుగా ఉండి వీళ్ళు పది మంది చెప్పేటోళ్ళు వీళ్ళే ఆ విధంగా ప్రయాణం చేయడం అనేది ఎందుకు చేశారో మాకు మాకే కొద్దిగా ఆశ్చర్యం వేస్తుంది. అలా ఎవరు కూడా చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దీన్ని త్వరలోనే డిటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.